సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోయే కథ సీనియర్ కథా రచయిత శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్ గారి కథ. కథ పేరు అయ్యో చిట్టి. విందామా మరి? గుమ్మానికి ఆనుకుని నిలబడి ఎదురు చూస్తోంది రాజమణి. అలా నుంచుని ఎదురు చూడడం ఎన్నో సంవత్సరాల నుంచి ఆమెకి అలవాటే అయినా ఆ రోజు మాత్రం చాలా బాధగా ఉంది. మొదట్లో పొంగి పొర్లుతున్న తన తొలి యవ్వనానికి కనకరాజు అనే ఆనకట్ట వేయడం కోసం తన పెరటి గుమ్మానికి ఆనుకుని నిలబడేది రోజు. తర్వాత మసగ మసగ సంపాదనతో ముసలి తండ్రి ఎలాగూ తన పెళ్లి చెయ్యలేడని ఓ నిశ్చయానికి వచ్చేసి కనకరాజుతో దూరానికి ఎగిరిపోయి కొన్ని రోజులు ప్రేమని తిన్నాక అసలు తిండికి సంపాదించడానికి ఉదయం వెళ్ళిన కనకరాజు సాయంత్రం తిరిగి వచ్చే వరకు ఎదురు చూస్తూ నిలబడేది గుమ్మంలోనే. అటు తర్వాత ఏడాది తిరగకుండానే ఓ చిట్టు తల్లికి తల్లయ్యాక నాలుగో నాటికల్లా మాయమైపోయిన మొగుడి కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని 6 నెలల పాటు ఎదురు చూస్తుంది ఆ గుమ్మంలో నిలబడే. ఆపై తర్వాత ఎన్నాళ్ల నుంచో బకాయి పడిపోయిన ఇంటి అద్దె తీర్చడం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో ఇల్లు గలాయనికి తన శరీరం మీద సర్వహక్కులు ఇచ్చేసుకుంది. కొన్నాళ్లకు బాకీ తీరిపోయింది. తన శరీరం శరీరంలాగే మిగిలిపోయింది. ఇది బాగానే ఉంది అనుకుంది రాజమణి. ఆ తర్వాత పాల బాకీ, వెత్సాల కొట్టు బాకీలు కూడా ఆ పద్ధతిలోనే తీర్చేసుకుందామే. అలవాటైతే బాధ కూడా హాయిగానే ఉంటుందనే స్థితికి వచ్చేసింది అప్పటికే. అందుకే జీవనోపాధి కోసం ఆ మార్గాన్ని ఎన్నుకుంది. అప్పటినుంచి రోజూ చేసే పనే అది. గుమ్మానికి ఆనుకుని నిలబడి ఎదురు చూడడం. కొన్నాళ్ల క్రితం వరకు రోజులు మామూలుగానే దొర్లిపోయాయి. మధ్యలో ఎక్కడి నుంచి మొదలైందో గతుకుల మొళ్ల బాట. అప్పటికి నాలుగోసారి కుడికాలి మీద బరువుని ఎడమకాలి మీదకి మార్చుకుంది రాజమణి. కూర్చుంటే కనబడనేమో అని మళ్ళీ నించుంది. తలుపు చాటైపోయిందేమోనని కొంచెం ముందుకు వచ్చింది. ఆలంబన లేని నడుము నిలబడలేకపోతే మళ్ళీ వెనక్కి జరిగింది. మగ పురుగు కనబడగానే ఆశతో అడుగు వేస్తోంది. ఎవరి చూపైనా తన మీద పడితే వెంటనే పలకరిస్తోంది, ఓసారి ఇలా వస్తారా అని. కానీ ఆమె ప్రయత్నాలు ఇవి ఫలించడం లేదు. ఈవేళ పాత ఒక రోత కనుక కొన్ని తెలిసిన మొహాలు మొహాలు తిప్పుకుని వెళ్ళిపోతున్నాయి. కొన్ని చూపులు మాత్రమే విరిగిపోతున్నాయి. ఆమెకి దిగులేసింది. ఆమెకి జాలేసింది. తన కోసం కాదు, చిట్టి తల్లి కోసం. తనకేసి దిగులుగా జాలిగా చూసిన తల్లతో చిట్టి తల్లి అంది, కాళ్ళు లాగుతుంటే కూర్చో అమ్మా. కూర్చుంటే ఎవరొస్తారమ్మా? అప్రయత్నంగా జవాబిచ్చింది తల్లి. కొద్ది క్షణాల పాటు తల్లి మొహంలోకి తదేక దీక్షగా చూసింది చిట్టి తల్లి. కూర్చుంటే ఎవరూ రారా అమ్మా? అడిగింది అనుమానంగా, భయంగా. తనకేసి చూస్తూ వెళ్తున్న ఓ యువకుడికి తమ భాషలో ఏదో సైగ చేస్తున్న రాజమణి కూతురికి జవాబు ఇయ్యలేదు. రారేమో అన్న జవాబు తనకి తనే చెప్పుకున్నాక ఈసారి చిట్టి తల్లికి దిగులేసింది, భయమేసింది, ఆకలేసింది. అమ్మో, ఎవరూ రాకపోతే ఎలా, అన్నం తినడమెలా అన్న ప్రశ్న పెద్ద భూతంలా ఆ చిన్ని మనసును దొలిచేయసాగింది. ఇంటిలోని ఖాళీ గిన్నెల వైపు దీనంగా చూసింది. వీధిలోని మనుషుల వైపు ఆశతో చూసింది. ఎవరైనా వస్తే తమ కడుపులు నిండడం, రాకపోతే కడుపులు మండడం ఆ పసిదానికి అనుభవమే. అందుకనే పదే పదే కోరుకుంటోంది మనసులో, ఒక్క నాన్నైనా వస్తే బావుండును అని. తన తెలిసినంతలో ఎవరైనా వస్తే జరిగేదేమిటో గుర్తొచ్చి ఆ పిల్ల నోట్లో నీళ్లూరాయి. ఏ నాన్నైనా వస్తే ముందుగా తనకు 10 రూపాయలు ఇస్తాడు ఎమ్మని అమ్మ చెబుతుంది. తను వీధి చివర బడ్డీ కొట్టుకు వెళ్ళి ఏమైనా కొనుక్కుని తిని అక్కడే కాసేపు కూర్చుని వచ్చేసరికి నాన్న వెళ్ళిపోతాడు. ఏ నాన్నతోటి మాట్లాడనివ్వదు అమ్మ. అప్పుడసలు తనని ఇంట్లోనే ఉండనివ్వదు. నాన్న వెళ్ళిపోగానే అమ్మ బయటికి వెళ్ళి బియ్యము పకోడీలు తెస్తుంది. గంజి అన్నంలో పకోడీలు ఎంత బాగుంటాయో. 2 రోజులైంది అన్నం తిని, ఈవేళ ఏ నాన్నైనా వస్తాడో రాడో ఆశగా మళ్ళీ వీధిలోకి చూడసాగింది చిట్టి తల్లి. తల్లి మనసుకి పసిదాని ఆరాటం తెలుస్తూనే ఉంది. నీరసంతో మసగబారుతున్న కళ్ళకి ఆమె మొహంలోని ఆకలి కనబడుతూనే ఉంది. కానీ తనేం చేయగలదు? ఆశల తలుపుకి తను విచ్చి నిలబడడం తప్ప. తన కర్మేమో. ఆ రోజు ఆ వీధిలో జనసంచారం కూడా తక్కువగానే ఉంది. తిరిగే కొద్దిమంది కూడా హఠాత్తుగా ప్రవరాఖ్యులైపోతున్నారు. క్షణ క్షణానికి శరీరంలో సత్తువ దిగజారిపోసాగింది రాజమణికి. కళ్ళు బయలు కమ్మసాగాయి. కాళ్ళు నిలబడలేమంటూ మారం చేస్తున్నాయి. ఆమెకు అర్థమవుతోంది తాను శోషొచ్చి పడిపోబోతున్నాను అని. మనసులోనే ఆక్రోశిస్తూ వేడుకుంది కనిపించని దేవుణ్ణి. ఓ దేవుడా, ఎవరైనా ఒక్కడొచ్చే వరకు కాస్త ఓపికివ్వు తండ్రి. మరో 2 నిమిషాలకి 2 కాళ్ళు పట్టు తప్పి కుప్ప కూలిపోయినప్పుడు అర్థమైందామెకి తన మొర దేవుడు ఆలకించలేదని. టంగుమంటూ తల నేలకి తగిలి కళ్ళు గిర్రున తిరిగి రెప్పలు మూసుకుపోతుండగా భయంగా తన వైపు చూస్తున్న కూతురికి సైగ చేసింది రాజమణి, దాహం అంటూ. మూలనున్న కుండలోంచి కొంచెం నీళ్లు తెచ్చి తల్లి నోట్లో పోసింది చిట్టి తల్లి. గుటక వేస్తూనే మగత మగతగా మగతలోకి జారిపోయింది ఆ పిచ్చి తల్లి. పక్కనే కొద్దిసేపు మౌనంగా కూర్చుని తర్వాత నెమ్మదిగా తల్లికి మెలకువ తెప్పించడానికి ప్రయత్నించసాగింది చిట్టి తల్లి. క్రమంగా ఆమెలో భయం చోటు చేసుకోసాగింది. అమ్మా, అమ్మా, అమ్మ లేమ్మా, నుంచో అమ్మా, లేకపోతే నాన్నెవరు రారమ్మా, ఆకలమ్మా అంటూనే ఉంది. ఆమె ప్రయత్నాలేవి ఫలించడం లేదు. ఆ చిట్టి మనసులో ఒకటే ఆలోచన, గుమ్మంలో నించోకపోతే నాన్న రాడు, నాన్న రాకపోతే తమకి అన్నం ఉండదు, అంతే.
చాలాసేపటి తర్వాత స్పృహలోకి వచ్చి బలవంతంగా కనురెప్పులు విప్పుకుంటూ చుట్టూ చూసింది రాజమణి. హఠాత్తుగా ఆమె దృష్టి ఒకచోట ఆగిపోయింది. పెళ్ళున ఇంటి కప్పు కూలి మీద పడిపోయింది. అదే క్షణంలో ధరణి గర్భం చలించిపోయేలా పెళ్ళుమనే శబ్దంతో పెద్ద విస్ఫోటనం. దేవుడు లాంటి కరకు కసాయివాడొకడు తన సరదా కోసం పదును లేని కత్తితో అమాయకపు మేక తలను సగం మాత్రమే నరికితే ఆ మేక తల్లి హృదయ విదారకంగా అరిచినట్లు గుండె పగిలేలా, రక్తం గడ్డకట్టేలా, గుండె నీరయ్యేలా, దేవుడి చెవులు బ్రద్దలయ్యేలా భయంకరంగా నిశ్శబ్దంగా కేక పెట్టింది రాజమణి తల్లి మనస్సు. గుమ్మానికి ఆనుకొని అచ్చం తనలాగే నిలబడి దారిని పోయేవాడెవడిదో ఓసారి ఇలా వస్తారా అంటూ పలకరిస్తోంది చిట్టి తల్లి. అచ్చం తనలాగే, అచ్చం అచ్చంగా తనలాగే, అచ్చంగా తనలాగే 8 ఏళ్ల చిట్టి తల్లి. అయ్యో! సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ జవ్వాది వెంకట సుబ్రహ్మణ్య ప్రసాద్ గారు రచించిన అయ్యో చిట్టి కథ విన్నారు. ఈ కథ 18 అక్టోబర్ 1988వ సంవత్సరంలో స్రవంతి వినూత్న వారపత్రికలో ప్రచురితం. విన్నారు కదా, ఎంత హృదయ విదారకంగా ఉందో ఈ కథ. ఎంత అద్భుతమైన రచన, ఇంత అద్భుతమైన కంట తడి పెట్టించే రచన చేసిన శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, నేనెప్పుడూ కూడా నా కథల్ని సబ్స్క్రైబ్ చేయమని నేను కోరను, కానీ ఇటువంటి ఉత్తమ కథలను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులందరికీ కూడా షేర్ చేయమని మరీ మరీ కోరుకుంటున్నాను. తెలుగు సాహిత్యంలో ఇటువంటి ఉత్తమ కథలు బ్రతకాలి, అదొక్కటే నా ముఖ్యమైన లక్ష్యం. ఈ లక్ష్యం కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా ఈ కథను షేర్ చేయమని కోరుకుంటూ మళ్ళీ మరో కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.